హలో ఎవ్రీవన్, ముందుగా మీ అందరికీ happy mothers day. ఈ సంవత్సరం అయితే mother's day రోజు మా పిల్లలు మాత్రం నన్ను చాలా బాగా surprise చేశారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత బాగా surprise చేస్తారని. ఆ రోజు మాత్రం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అదేంటో మీకు కూడా చూపిస్తాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరం మా కృతికైతే mother's day రోజు నన్ను ఏదో రకంగా surprise చేయాలని ట్రై చేస్తాడు. కానీ ఈ సంవత్సరం అయితే అసలు నా లైఫ్లో మర్చిపోలేని mother's day అనమాట. ఎందుకంటే నేను మర్చిపోలేని గిఫ్ట్ అయితే మా కృతిక్ నా కోసం ఇచ్చాడు. అది చూసి నేనైతే చాలా ఎమోషనల్ అయ్యాను. అదేంటో మీకు కూడా చూపిస్తాను. సో వీడియోని ఎండింగ్ వరకు చూడండి. మదర్స్ డేకి 2 days before మా కృతిక్ అంతా ప్లాన్ చేసుకున్నాడు. అసలు నాకు ఎక్కడ డౌట్ రాకుండా మొత్తం ప్లాన్ అయితే చేసుకున్నాడు. అదేంటో మీకు కూడా చూపిస్తాను. నాకైతే ఎక్కడ డౌట్ రాలేదు. నా పనిలో నేను బిజీగా ఉన్నప్పుడు మా కృతిక్ అయితే ఇవన్నీ ప్లాన్ చేశాడు. నాకైతే అది చూసినప్పుడు చాలా చాలా సంతోషంగా అనిపించింది. మా పెళ్ళైన కొత్తలో 12 years back అయితే నేను హైదరాబాద్ శిల్పారామంకి వెళ్ళినప్పుడు అక్కడైతే ఒక అతను కూర్చొని చాలామందివి డ్రాయింగ్స్ అయితే వేస్తున్నాడు. ఇంకా అది చూసి నేను కూడా నా డ్రాయింగ్ వేసుకుంటే బాగుంటుంది అనేసి అక్కడికైతే వెళ్ళాను. డ్రాయింగ్ అయితే వేయించుకున్నాను, కానీ ఆ డ్రాయింగ్ అయితే అంత సరిగా రాలేదు. ఒక కన్ను కిందికి ఒక కన్ను మీదికైతే వచ్చింది. ఇంకా అది తీసుకొచ్చి అలా ఒక మూలకైతే పెట్టాను. ఆ రోజు పెట్టానంటే అది ఇప్పటివరకు బయటికి కూడా తీయలేదు. కానీ రీసెంట్గా నేను ఇల్లు సదురుతున్నప్పుడు ఆ ఫోటో అయితే చూశాను. ఇంకా మా కృతిక్ అయితే చూపించాను ఆ ఫోటోని. కృతిక్ ఆ ఫోటో చూసినప్పుడు అయితే అన్నాడనమాట, ఎందుకమ్మా ఇలా మూలకు పెట్టావు, బయట పెట్టొచ్చు కదా అని. అప్పుడు చెప్పానమాట, ఆ ఫోటో అంత బాగాలేదు కదా నాన్న, ఎప్పుడైతే నువ్వు నా ఫోటో వేస్తావో ఆ రోజు నేను షెల్ఫ్లో పెట్టుకుంటాను అని చెప్పాను. ఆ మాట మాత్రం మా కృతిక్ బాగా గట్టిగా తీసుకున్నాడు. అందుకోసమే ఇక్కడ డ్రాయింగ్ అయితే వేస్తున్నాడు నా కోసము. ఇదైతే నేను అస్సలు చూడలేదన్నమాట. నేను ఎప్పుడు ఇంట్లో పనులు చేస్తున్నప్పుడు ఏదో బిజీగా ఉన్నప్పుడు నేను హాల్లో ఉన్నప్పుడు ఆయన బెడ్రూమ్లో కూర్చొని చేశాడు, లేదంటే నేను బెడ్రూమ్లో ఉంటే హాల్లో కూర్చొని ఇంకా వాళ్ళ డాడీ అయితే వీడియో అయితే షూట్ చేశారు. మదర్స్ డేకి 2 days before నన్ను అడిగాడనమాట, అంటే అమ్మ నీకు ఏం surprise కావాలి mother's day రోజు అని. ఇంకా నేను చెప్పానమాట, నాకు ఏ surprise వద్దు నాన్న, నువ్వు బాగా చదువుకో, మంచిగా ఉంటే అదే పెద్ద surprise అని చెప్పాను. కానీ అస్సలు కాంప్రమైజ్ అవ్వడనమాట. ఇంకా ఏదో నేను వద్దన్నాను కదా, ఇంకా ఏదో ఒకటి వాళ్ళ డాడీని అడిగి ప్లాన్ అయితే చేసుకున్నాడు. ఇదంతా నేను అస్సలు చూడలేదనమాట. మొత్తం వాళ్ళ డాడీ తీసిన వీడియో ఇదంతా. నేను చూడనప్పుడే ఇదంతా చేసుకున్నారు. ఇంకా నేను ఒక్కొక్కసారి పడుకున్నప్పుడు కూడా పాపం అస్సలు నిద్రపోకుండా నైట్ కూడా 12 o'clock వరకు కూర్చొని ఇవన్నీ చేశాడు.
మా కృతిక్ అయితే చిన్నప్పటి నుంచి సర్ప్రైజ్లు అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఎవరి బర్త్డే అయినా లేదంటే ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నా, మా మ్యారేజ్ డే వచ్చినా ఏదో రకంగా మమ్మల్ని అయితే surprise అయితే చేస్తాడు. ఇంకా ఏది అయినా కాంప్రమైజ్ మాత్రం అస్సలు అవ్వడనమాట. ఏదో రకంగా surprise చేయాలి, అది ఆయనకు చాలా ఇష్టం అనమాట. ఇంకా మేము కూడా కృతిక్ బర్త్డే ఉన్నా కూడా చాలా వరకు మేము సర్ప్రైజ్గానే ప్లాన్ చేస్తామన్నమాట. కృతిక్కి అస్సలు చెప్పము, అందుకోసమని కృతిక్కి కూడా అలా అలవాటైంది. మమ్మల్ని ఏదో రకంగా అయితే surprise చేస్తూనే ఉంటాడు. కానీ అది చూసినప్పుడు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అంటే పిల్లలకి మనం ఎలా నేర్పిస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు, ఇంకా మనం చూసే వాళ్ళు నేర్చుకుంటారనమాట. ఈ greeting card రెడీ చేయడానికి కృతిక్ అయితే ఒక 2 hours time అయితే పట్టింది. వాళ్ళ నాన్న వీడియో మొత్తం అయితే తీశారు, కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేనైతే అంత అయితే పెట్టట్లేదు. ఓన్లీ మెయిన్ మెయిన్ పార్ట్స్ అయితే పెడుతున్నాను ఈ వీడియోలో. చాలామందికి ఇప్పటికీ కూడా ఒక డౌట్ అయితే ఉంది. అదేంటంటే మా కృతిక్ ఎప్పుడు డ్రాయింగ్ వేసినా చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, కృతిక్ వేయట్లేదు, వాళ్ళ మమ్మీ వేసే అబ్బాయి పేరు చెప్తుంది అని. ఇంకా అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, అంటే డ్రాయింగ్ వేస్తున్నప్పుడు హ్యాండ్స్ అయితే తెలుస్తాయి కదండి, చిన్న అబ్బాయివి అలాగే నా చేతులకైతే డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇంకొకటి ఏంటంటే డ్రాయింగ్ వేస్తున్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ పెన్సిల్స్ కానీ పెన్స్ కానీ యూస్ చేస్తూ ఉంటాడు. అలా చేంజ్ అయినప్పుడు కూడా అలా కూడా కామెంట్ పెడుతున్నారనమాట, పెన్ను చేంజ్ అయింది అబ్బాయి వేయలేదు అని. మా కృతిక్కి రకరకాల పెన్నులు యూజ్ చేయాలంటే చాలా ఇష్టము. ఇంకా డ్రాయింగ్ వేస్తున్నప్పుడు అయితే ఇన్ని పెన్నులు పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కసారి యూస్ చేస్తూ ఉంటాడు. నేను ఇందాక మీకు చెప్పాను కదా శిల్పారామంలో నేను వేయించుకున్న డ్రాయింగ్ అని, అదైతే చార్కోల్ ఆర్ట్ అనమాట. ఇప్పుడు మా కృతిక్ కూడా ఆ చార్కోల్ ఆర్ట్ అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు. నేను ఎలాంటి బొమ్మ కావాలంటే అలాంటి బొమ్మనే ట్రై చేస్తున్నాడు. పాపం ఫస్ట్ టైం వేస్తున్నాడు, నాకు ఎలా వస్తుందో అనిపిస్తుంది. ఈ వీడియో చూసినప్పుడు అయితే ఫస్ట్ అయితే నేను చాలా షాక్ అయ్యాను, బట్ చాలా బాగా వేశాడు. మా కృతిక్ ఎప్పుడు టీవీ చూసినా ఏది పడితే అది చూడకుండా ఆయనకి ఏది యూస్ఫుల్లో అదే చూస్తాడనమాట. ఎక్కువైతే డ్రాయింగ్ వీడియోస్ అని, చెస్ వీడియోస్ అని చూస్తూ ఉంటాడు. డ్రాయింగ్ వీడియోస్ కూడా చూసి చూడండి ఎంత బాగా డ్రాయింగ్ వేస్తున్నాడో. అసలు మేము ఫస్ట్లో ఎంకరేజ్ చేయలేదు, కానీ మా కృతిక్కి చాలా ఇంట్రెస్ట్ ఉంది డ్రాయింగ్ మీద. ఇంకా అది చూసి ఇప్పటికైనా ఎంకరేజ్ చేయాలని ఈ మధ్య అయితే బాగా ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేశాము. ఇంకా ఏవైనా మిస్టేక్స్ ఉంటే నేనైతే చెప్తూ ఉంటాను, అవన్నీ విని ఇంకా డ్రాయింగ్ అయితే బాగా చేస్తున్నాడు. ఇంకా ముందు ముందు ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్తో అలాగే మా కృతిక్ బాగా ప్రాక్టీస్ చేసి మంచి మంచి డ్రాయింగ్స్ వేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా మా కృతిక్ని బ్లెస్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదైతే mother's day రోజు సాయంత్రం అనమాట. నాకు వీళ్ళు కేక్ తెచ్చింది కూడా అసలు తెలీదు. బయటికైతే వెళ్ళారు కానీ కేక్ తెస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడో తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టారు. ఇంకా ఈవినింగ్ నన్ను రెడీ అవ్వమని చెప్పారు. నేనైతే రెడీ అయ్యాను. నేను రెడీ అయ్యి వచ్చేసరికి అన్నీ అయితే ఇలా సెట్ చేసి పెట్టారు నీట్గా, మా కృతిక్ అలాగే చింతల్లి కలిసి.
ఇక్కడ కట్ చేసి
ఓకే, చేస్తాను.
లేదమ్మా, వైట్ వైట్ ఉన్నది.
ఏది?
ఇదే
ఇదా క్రీమ్.
క్రీమ్.
అగో అగో. అరే అరే అరే.
Happy Mother's Day.
Happy Mother's Day మా.
Thank you చిన్నమ్మ. ఎవరు కట్ చేస్తారు, నేనా నువ్వా?
నేను.
నువ్వా? సరే, రైట్ హ్యాండ్ పట్టుకోనాని. సరే.
happy mother's day మా.
చిన్ని ఆగు.
happy mother's day మా. చిన్నది పెట్టింది కూడా నోట్లో పోయింది.
Thank you.
Happy mother's day మా.
Thank you చిన్ని. నీకు పెద్ద తెరవాలి చిన్నిగా.
Thank you మా.
Happy mother's day చిన్ని.
మా ఇక్కడ కట్ చేసి
చిన్ని.
ఇదైతే ఫస్ట్ ఒక డ్రాయింగ్ అయితే ట్రై చేశాడు, కానీ అది అంతా సరిగా రాలేదు. తర్వాత మళ్ళీ సిల్వర్ ప్లే బటన్ పట్టుకున్నదైతే ట్రై చేశాడు, అది బాగా వచ్చింది.
చిన్ని, mother's Dayకి మరి నాకు గిఫ్ట్
తెస్తాం తెస్తాం
ఏం గిఫ్ట్?
తెస్తాం,
తెస్తామ్మా.
ఎక్కడుంది?
మేము surprise చేసినాం.
బయట నుంచి తెద్దాం.
బయట నుంచి తెస్తాం.
సరే తీసుకో.
పదండి, బయట నుంచి. Let's go. Let's go. First నువ్వు.
ఏంటమ్మ ఇది?
ఈ greeting card అయితే కేక్ కట్ చేసే 10 మినిట్స్ ముందు మా కృతిక్ రెడీ చేశాడు. అది కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వితిన్ 10 మినిట్స్లో చేసిన greeting card అనమాట. కానీ చాలా బాగుంది, మ్యాటర్ కూడా చాలా బాగా రాశాడు.
నీ గిఫ్టా? అమ్మ, సూపర్ చేసినా Nani. You are the best mom in the world.
Nani ఇంకోటి.
You are the one who helped us in hard situation and cared about us. You are so talented, but you helped us also to be talented.
నేను ఇంకో చేయలే.
Thank you for taking care of us and helping us. Thank you for everything. Happy Mother's Day amma. Thank you Nani. <laughs>
<laughs>
Bye, thank you. ఇంకా surprise ఉందా నా కోసము? లేదా?
ఇంకా ఉంది, తమ్ముడి దగ్గర ఉంది.
ఏది చూపి. ఏ అమ్ము చిన్నమ్మ, ఇది నాకా నీకా?
బబుల్స్ చాక్లెట్ నీ
నా పేరు చెప్పింది నీకు కదా?
మరి అంతే కదమ్మా.
ఇది నాకేం ఇష్టం లేదు.
ఓపెన్ చే.
కోసమా నా కోసమా? సరే, ఎవరి కోసం చెప్పు.
నీకోసమే.
నేనే తినాలా? ఈ మొత్తం నేనే తినాలా?
One gift
Thank you. ఇది ఎవరి గిఫ్ట్? కృతంగా లేదా?
నాది. ఈ రెండు తమ్ముడివి, ఇది నాది.
చిన్న, ఇది ఎవరి గిఫ్ట్? వీడికి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలని ఉంది కదా.
మా కృతిక్ చేసిన ఈ greeting card అయితే నాకు చాలా చాలా నచ్చింది. చాలా కష్టపడి చేశాడు. చూడండి ఎంత డీటెయిలింగ్గా ఎంత మంచిగా మ్యాటర్ రాశాడో. అసలు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఎమోషనల్గా కూడా అనిపించింది. మా కృతిక్ ఇచ్చే ప్రతి గిఫ్ట్ కూడా అంటే చాలా కష్టపడి చేస్తాడు కదా, చాలా హ్యాపీనెస్ ఇస్తుంది నాకైతే. నాకు చాలా ప్రౌడ్గా కూడా అనిపిస్తుంది ఇలాంటి కొడుకు ఉండడం వల్ల. నేను నిజంగా చాలా లక్కీ అనమాట. దేవుడు నాకు ఎంత మంచి పిల్లల్ని ఇచ్చినందుకు నేనైతే ఆ దేవుడికి ప్రతిరోజు అయితే రుణపడి అయితే ఉంటాను. ఇంత చిన్న ఏజ్లో mother's day వస్తుందంటే అమ్మని ఏదో రకంగా surprise చేయాలనే ఆలోచన ఉంది కదా, అదైతే చాలా గొప్పది అసలు. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది మా కృతికి ఇచ్చిన గిఫ్ట్ చూసి.
ఇది ఎవరు చేసిరమ్మా? నువ్వా అన్ననా? అన్ననా? మరి నువ్వేం చేసినావు?
ఏం చేయలే, అందుకే అడిగినా.
నువ్వు పెద్దగా అయినాక చేస్తావు, సరేనా? ఓకేనా చిన్నమ్మా? ఓకే, ఇంకా అంతేనా? ఓకే, బాగున్నాయి. Thank you Krithik. Thank you చిన్నమ్మ.
ఇంకొక గిఫ్ట్ ఉంది మా, ఇంకొక గిఫ్ట్ ఉంది తెలుసా?
ఏంటది?
ఒక గిఫ్ట్. గిఫ్ట్ ఇదేం డ్రాయింగ్ తెలుసా? గ్రాఫైట్ కాదు తెలుసామా, చార్కోల్ ఇది.
ఇది ఫస్ట్ చార్కోల్ బాగుంది.
ఎట్లుంది?
ఆకృతికి వేసిన ఫస్ట్ charcoal drawing నా సిల్వర్ ప్లే బటన్. నాకు ఎంతో ఇష్టమైన ఫోటో ఇది.
పాపం మా చిన్నోని చూసారా ఎంత ఫీల్ అవుతున్నాడో అమ్మకి ఏం గిఫ్ట్ ఇవ్వలేదని. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care, have a nice day.